హలో అండి, welcome to Priya channel. Very happy to inform. ఈరోజు వచ్చేసి మా మమ్మీ వాళ్ళ న్యూ హౌస్ వార్మింగ్ వీడియో కదా. సొంత ఇల్లు ఎంతోమంది యొక్క ఎప్పటి నుంచో కల ఉంటుంది కదా, అది ఈరోజు మా మమ్మీ వాళ్ళది నెరవేరింది. అవుట్ సైడ్ వచ్చేసి ఇలా అన్నమాట డిజైన్. గేట్స్ ఓపెన్ చేసి లోపలికైతే వెళ్దాం. ఓకే అండి, డోర్స్ ఇలా ఓపెన్ చేస్తే ఇది వచ్చేసి హాల్. ఇది ఒక ఎంట్రన్స్. విండో నుంచి వెళ్ళిపోతే ఇంకో బెడ్రూమ్. ఇక్కడ వచ్చి wash area, attached bathroom, cupboards, side ceiling. Yes, open kitchen. Sink, cupboards, dining area నుంచి ఇంకొక బెడ్రూమ్, బెడ్, కబోర్డ్స్, సీలింగ్, కొంచెం వాకింగ్ స్పేస్. వచ్చేసి స్టెప్స్ పైకి, పైనుంచి వ్యూ అండి. గుమగుమలు వస్తున్నాయి పైకి. ఫైనల్గా మా అమ్మ సొంత ఇంటి కల ఈరోజు నెరవేరబోతుంది. ఒక్కరే డ్రీమ్ కదండి సొంత ఇల్లు కావాలని. Thank you for watching. హాల్లో ఇలా ఉంది. ఇది టీవీ ఏరియా.